Hi friends, welcome to Shravani kitchen. ఇవాల్టి the best కొబ్బరి బొబ్బట్లను ఎలా prepare చేయాలో చూద్దాం. ఇవి చాలా tasty గా చాలా చాలా బాగుంటాయి. కొన్ని tips పాటిస్తే చాలు, ఎవరైనా tasty గా సాఫ్ట్గా ఉండే కొబ్బరి బొబ్బట్లను prepare చేయగలరు. ముందుగా బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. ఇందులోనే చిటికెడు ఉప్పు, అలాగే కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేయండి. పసుపు వేయడం వలన మంచి కలర్ టెక్స్చర్ వస్తుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ సాఫ్ట్ చపాతీ పిండిలా కలపండి. ఇలా కలిపాక ఒక 2 టీ స్పూన్ల నెయ్యిని వేసి కలపండి. నెయ్యి గట్టిగా ఉంటే కాస్త కరిగించి వేయండి. అప్పుడే పిండికి బాగా మిక్స్ అవుతుంది. మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోగా ప్యాన్లోకి ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకుందాం. ఇందులోనే కొంచెం వాటర్ వేసి బెల్లం కరిగేటంత వరకు కలుపుతూ ఉండండి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇందులోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి పొడిని యాడ్ చేయండి. కొబ్బరి ముక్కలను చిన్నగా కట్ చేసి గ్రైండ్ చేస్తే ఇలా పొడిలా వస్తుంది. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరినైనా యూజ్ చేయొచ్చు. ఇలా కొబ్బరి మిశ్రమం దగ్గర పడింది అనగానే అర టీ స్పూన్ యాలక్కుల పొడి, 1 టీ స్పూన్ నెయ్యిని వేసి కలపండి. మనం ఈ కొబ్బరి మిశ్రమాన్ని సాఫ్ట్గా prepare చేయాలి, లేకపోతే కొబ్బరి బొబ్బట్లు సరిగ్గా రావు. సో ఈ కొబ్బరి మిక్స్ని సాఫ్ట్గా తయారు చేయండి. మరీ ఎక్కువగా ఉడికిస్తే గట్టిగా అయిపోయి బొబ్బట్లు సరిగ్గా చేయరావు. చూడండి, పిండి రెడీ అయింది. చిన్న నిమ్మకాయ సైజంత పిండిని తీసుకొని రౌండ్గా చెయ్యండి. నేతిని అప్లై చేసుకుంటూ చెయ్యాలి. ఇలా కాస్త వెడల్పుగా చేశాక కొబ్బరి మిక్స్ని పెట్టి బాగా క్లోజ్ చేయండి. పైన ఎక్స్ట్రాగా వచ్చిన పిండిని తీసేసి రౌండ్గా చెయ్యాలి. ఇప్పుడు పాలిథిన్ కవర్ పైన నెయ్యిని అప్లై చేసి పూరీ మిషన్ని లైట్గా ప్రెస్ చేస్తే మన కొబ్బరి బొబ్బట్లు తయారవుతాయి. ఇలా మీరు చేతితో కూడా చేయొచ్చు. మషిన్తో చేస్తే చాలా ఈజీ అవుతుంది. ప్యాన్ పైన నెయ్యిని వేసి కొబ్బరి బొబ్బట్లను కాల్చుకుందాం. నెయ్యిని బాగా అప్లై చేస్తూ రెండు పక్కల కాల్చి తీసుకోండి.
ఇలాగే అన్ని కొబ్బరి బొబ్బట్లను prepare చేసుకుందాం. ఈ బొబ్బట్లు చాలా tasty గా సాఫ్ట్గా వస్తాయి. మనం శనగపప్పుతో బొబ్బట్లు చేసే ప్రాసెస్ కంటే కూడా ఈ కొబ్బరి బొబ్బట్లు చేయడం చాలా ఈజీ. మనకు ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా simple గా ఈ స్వీట్ రెసిపీని చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, అంతకంటే కూడా tasty గా కుదిరాయి. తిన్న ప్రతిసారి వావ్ చాలా tasty గా ఉన్నాయనిపిస్తుంది. ఏంటి మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేసి చెప్పగలరు. మరిన్ని tasty అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన shravani kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.